ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంటే బలిపాడ్యం నుంచి మళ్ళీ పోలిపాడ్యం వరకు కృత్తిక నక్షత్రంలో అంటే సూర్యుడు ఉదయించక ముందే తులసిమాత దగ్గర ఇంట్లో నిత్య పూజ దగ్గర దీపారాధన చేసుకుంటాము. స్నానం, దీపం, దానం అన్నీ ఈ కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు ఇవన్నీ పాటించడం జరుగుతుంది. ప్రతి నోముకి వ్రతానికి కథ చెప్పుకుని తల మీద అక్షతలు వేసుకుంటే ఆ వ్రతం సంపూర్ణం అయినట్టు. ఈ కార్తీక మాసంలో చివరి రోజు చేసే మార్గశిర పాడ్యమికి కూడా ఒక కథ ఉంది. మార్గశిర పాడ్యమిని పోలి పాడ్యం అని కూడా అంటారు. పోలమ్మ మన ఆంధ్రప్రదేశ్లో పుట్టిన కృష్ణా నదీ తీరాన ఉన్న బాదర అనే గ్రామానికి చెందిన స్వచ్ఛమైన తెలుగింటి అమ్మాయి. ఈ పోలి చాకలి కులానికి చెందిన ఆవిడ. పోలి చిన్నప్పటి నుంచి మహాభక్తితో పూజలు చేసేది. తనకు తోచినంతలోనే పువ్వులు పళ్ళు తెచ్చి భగవంతునికి ఆరాధన చేసేది. ఎప్పుడు హరినామస్మరణలోనే ఉండేది. ఆమె పెళ్ళయ్యాక ఐదవ కోడలుగా అత్తవారింట్లో అడుగుపెట్టింది. పోలి చేసే పూజలు చూసి అత్తగారికి తోటి కోడళ్ళకి కూడా అసూయగా ఉండేది. అత్తగారిననే అహంకారం, అన్నీ నాకే తెలుసనే అహంభావం ఎక్కువగా ఉండేది. పూజలు చేసినా వ్రతాలు చేసినా నాకే పుణ్యం రావాలి అని చిన్న కోడలు అయిన పోలికి మాత్రం పూజ చేసుకునే అవకాశాన్ని ఇవ్వకుండా, పూజ సామాగ్రి అన్నీ పోలికి అందుబాటులో ఉంచకుండా, కనీసం దేవుణ్ణి తలుచుకునే అవకాశం కూడా ఇవ్వకుండా, మేము వచ్చేసరికి పనులన్నీ కంప్లీట్ చేయాలి అనుకుంటూ చాలా అంటూ చాలా పనులు అప్పచెప్పి నలుగురు కోడళ్ళని తీసుకుని నదీ స్నానానికి వెళ్ళి అక్కడే దీపాలు వదిలి వచ్చేవారు అత్త కోడళ్ళు. పోలి మాత్రము అత్తగారు ఎంత అవమానిస్తున్నా ఎంత పని చెప్తున్నా విసుక్కోకుండా అత్తగారిని గౌరవిస్తూ ఇంట్లో చాకరీ మొత్తం చేసేది. పూజ చేయడానికి మాత్రం ఏ ఒక్క వస్తువు దొరికేది కాదు. అయినా కూడా ఆవిడ ఎలాగైనా దీపారాధన చేయాలన్న కోరికతోటి పెరట్లో పత్తి చెట్టుకు ఉండే పత్తికాయలు ఒలిచి ఒత్తులు చేసి, అప్పట్లో మజ్జిగ చిలికేవారు కదా, ఆ కవ్వానికి అంటిన వెన్న జిడ్డుని ఆ ఒత్తికి అంటించి పెరట్లో ఉన్న అరటి చెట్టు నుంచి ఒక బెరడు తీసి ఆ అరటి డొప్పలో జికుముకి రాయి ఉంటుంది కదా, అంటే ఒక రాయి నుంచి ఇంకొక రాయితో కొట్టి నిప్పు పుట్టించేవారు కదా, అలాగా ఒక రాయి నుంచి ఇంకొక రాయి కొట్టి నిప్పు పుట్టించి అలా దీపాలు వెలిగించేది ఆవిడ. దీపాలు వెలిగించి మళ్ళీ ఎవరైనా చూస్తారేమో అనే భయంతో ఆ దీపం కనపడకుండా చాకలి బాణాన్ని ఆ దీపంపై బోర్లించేది. అలా నెల రోజులు కూడా ఆమె తన సాయశక్తులా ప్రయత్నించి కార్తీక మాసం మొత్తం అంటే అమావాస్య వరకు దీపారాధన చేసేది. ఆమె చేసే పూజ ఆమెకు ఆ భగవంతుడికి తప్ప ఎవ్వరికీ తెలీదు. ఆమె భక్తికి మెచ్చి మార్గశిర పాడ్యమి రోజున విష్ణు భటులు పోలమ్మ ప్రాణం ఉండగానే వైకుంఠానికి తీసుకువెళ్తారు అని కథలో చెప్పబడింది. ప్రతి వ్రత కథలో కూడా ఒక నీతిని తెలుసుకోవడం, నియమాల్ని పాటించడం తెలుసుకోవాలి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి, మనసు ఉంటే మార్గం ఉంటుంది అని తెలుసుకోవాలి. ఒక మంచి పని చేయాలనుకునే సంకల్పం గొప్పది అయ్యి పట్టుదల, కృషి అదే వస్తుంది.
పోలికి వాళ్ళ అత్తగారు ఒక పూజ సామాగ్రి కూడా అందుబాటులో లేకుండా చేసినా ఆమె దీపారాధన మానలేదు.
ఆడంబరాలు లేకున్నా కేవలం భక్తి ఉంటే చాలు భగవంతుడి సన్నిధి చేరొచ్చు అని చెప్పే కథ.
అందుకే ఆవిడ గుర్తుగా మార్గశిర పాడ్యమి రోజున దీపాలు వెలిగించుకుని పోలిని స్వర్గానికి పంపే ఆచారంగా అందరూ జరుపుకుంటారు. ఈ అరటి డొప్పల్లో ఆవు నెయ్యి దీపాలు వెలిగించడం వలన అవి కాలి వాటి నుంచి వచ్చే గాలి మనం పీల్చడం వలన మనకి చాలా ఆరోగ్యం. నీళ్ళలో వెలిగే దీపాలు చూడటానికి కూడా చాలా అందంగా కనబడతాయి. నదులకు వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు అక్కడే స్నానం చేసి ఉతికిన పొడి బట్టలు కట్టుకుని దీపాలు ఆ నదిలోనే వదులుతారు. నది అందుబాటులో లేని వాళ్ళు ఇంట్లోనే మట్టి లేదా ఇత్తడి పాత్రలో నీళ్లు పోసుకుని ఆ నీళ్ళనే నదిగా భావించి ముందుగా వినాయకుడి పూజ చేసి వినాయకుడికి రెండు దీపాలు వదిలిన తర్వాత బేసి సంఖ్యలో పువ్వు ఒత్తులు ఆవు నెయ్యి తడిపి పోలి దీపాలు వదలాలి. నెల మొత్తం చేయని వారు ఈ ఒక్కరోజు నెల మొత్తం దీపాలు అంటే తిథుల ప్రకారం ముప్పై ముప్పై ఒకటి అలా వస్తాయి కాబట్టి అవి ముప్పై ఒకటి, ఆ రోజు ఒత్తులు రెండు, మొత్తం ముప్పై మూడు ఒత్తులు వెలిగించి నెల మొత్తం వెలిగించిన ఫలితం దక్కుతుందని అంటారు. నెల మొత్తం దీపారాధన చేద్దాం అనుకునే వారికి కూడా మధ్యలో ఆటంకం కలగవచ్చు. అలాంటి వారికి ముప్పై మూడు దీపాలు తగులు మిగులు ఉన్నా కవర్ అయిపోతున్నాయి కవర్ అయిపోతాయి ఈ లాస్ట్ రోజున ముప్పై మూడు వెలిగించడం వలన. భగవంతుడు భక్తి మాత్రమే చూస్తాడు, ఆర్భాటాలు చూడడు అని కథలో సారాంశం. అయినా కూడా మనకి అవకాశం ఉంది కాబట్టి మనం ఉన్నంతలో మన ఆనందం కోసం పువ్వులతో డెకరేట్ చేసుకోవచ్చు. ఈ డెకరేషన్ మన కోసం, మన ఆనందం కోసం. దానివల్ల ఏదో ఏదో అవగొట్టం పూజ అనిపించుకోకుండా ఎక్కువసేపు స్పెండ్ చేస్తాం. కాకపోతే పూజ పనుల్లో నిమగ్నం అయినంతసేపు అవుతున్నంతసేపు కూడా మన నోటికి ఈజీగా ఉండే హరినామ స్మరణ చేసుకోవడం చాలా మంచిది. పూజ ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకోవాలి. అందరి పూజ ఒకలా ఉండదు. ఇది ముందు చేయాలి, అది వెనక చేయాలి అనే రూల్స్ పెట్టుకోవద్దు. ఎవరికి ఎలా తోస్తే, ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేసుకోవాలి. తులసి అష్టోత్తరాలు, అలాగే విష్ణు సహస్రనామాలు ఏది కావాలన్నా మనకి గూగుల్ మహాతల్లి ఉంది కదా, అందులో సెర్చ్ చేస్తే మనకు అన్నీ దొరుకుతాయి. అవి వింటూ పూజ చేసుకోవాలి. అది కూడా అవైలబుల్ లేకపోతే కేవలం నామస్మరణ చేసుకుంటూ పూజ చేసుకున్నా అంతకన్నా ఎక్కువ ఫలితమే వస్తుంది. పోలి కథను చెప్పుకుంటూ లేదా వింటూ దీపాలు వెలిగించి నీటిలో వదలాలి. ఈరోజు బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వడం చాలా మంచిది. ఓం శ్రీ మాత్రే నమః.